సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా జగదేవపూర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు కొత్త నరసింహారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక మహాత్మా గాంధీ చౌరస్తాలో విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో పోరాడి స్వేచ్ఛ స్వాతంత్ర్యం అందించిన జాతిపిత మహాత్మా గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మార్కెట్ కమిటీ డైరెక్టర్ సముద్రాల హరినాథ్, కొత్త శ్రీనివాసరెడ్డి, కొంపల్లి కరుణాకర్, గుబ్బా శ్రీనివాసరావు, అమరరాము, గాల్రెడ్డి, ఎండి అజీజ్, దండే వెంకటేష్, చిరంజీవి పాల్గొన్నారు.
విగ్రహానికి జగదేవ్పూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ పక్షాన గ్రామ ప్రజలు మరి అందరం కలిసి ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహాత్ముని త్యాగాల వల్లనే మన స్వాతంత్రం సిద్ధించింది. ఇవాళ మనందరం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామంటే, అందరూ ప్రజలు సుఖశాంతులు బతుకున్నామంటే ఆయన త్యాగం వల్లనే మన స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా మేమందరం కలిసి ఆయన ఘన నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ మహాత్మా గాంధీ! జోహార్ మహాత్మా గాంధీ! జోహార్!
గాంధీ గారికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. జగదేవ్పూర్ మండల కాంగ్రెస్ తరఫున, జగదేవ్పూర్ పట్టణ కాంగ్రెస్ తరఫున నివాళులు అర్పించడం జరిగింది మహాత్మా గాంధీ గారికి.
గ్రామంలోని ముఖ్య నాయకులు మరియు గ్రామ ప్రజలందరూ పూలమాలలు వేసి గాంధీకి నివాళులర్పించడం జరిగింది. గాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ పల్లెలే రేపటికి భవిష్యత్తుకు మంచిదని, పల్లెలు డెవలప్మెంట్ అయితే దేశానికి పురోగతి వస్తుందని, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పల్లెల అభివృద్ధి కొరకు అనేక సంక్షేమ పథకాలు పెట్టి అందరికి ముందు తీసుకుపోతున్నారు. ఆయన ఆశయాలు సాధన కొరకు పార్టీ తరఫున మేము జగదేవ్పూర్ గ్రామం నుంచి అభివృద్ధి పథంలో తీసుకుపోతామని తెలియజేసుకుంటున్నాం.
జోహార్ జోహార్ మహాత్మా గాంధీ!